జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా పలు చోట్ల అవగాహన ర్యాలీలు నిర్వహించారు. అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎక్కువసార్లు ఓటు హక్కు వినియోగించుకున్న వారిని, మొదటిసారి ఓటు వేసిన వారిని ఘనంగా సన్మానించారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో జాతీయ ఓటర్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఓటు అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ హనుమంతు కె జెండగి జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ పట్టణంలోని ప్రధాన రహదారి మీదుగా కొనసాగింది. కార్యక్రమంలో జిల్లా అధికారులు, యువతీ యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు కీలకమని, ప్రజలందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఓటు మన హక్కు అని పద్దెనిమిది ఏళ్లు నిండిన యువతీ యువకులు ఓటరుగా నమోదు చేయించుకోవాలని విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ఐఓసీ కాంప్లెక్స్ లో జాతీయ ఓటర్ దినోత్సవాన్ని తహసీల్దార్ వెంకటరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిద్దిపేట ఏసీపీ చంద్రశేఖర్ హాజరై మాట్లాడారు. ఓటర్లు వేసే ఓటే రాజ్యాంగాన్ని, అసెంబ్లీని శాసిస్తుందని, అందుకు ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కలిగి ఉండాలని అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఆరు శాతం మాత్రమే పోలింగ్ శాతం నమోదైందని, మరో పద్నాలుగు శాతం మంది ఓటు హక్కు వినియోగించుకోలేదని చెప్పారు. అందరూ విధిగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. అనంతరం సీనియర్ సిటిజన్స్ కు ఉత్తమ ప్రతిభ కనబరిచిన బిఎల్ఓలకు శాలువా కప్పి సన్మానించి సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. కార్యక్రమంలో Dubbaka C I Munnuru Krishna, S I Gangaraju, M P D O Bhaskar Sharma, M E O Prabhudas పాల్గొన్నారు.
కానీ పురుషులు కానీ ఈ రోజుల్లో చాలా ముందడుగు వేశారు. మీరందరూ కలిసి ప్రతి ఒక్క ఓటరు కూడా ఓటు యొక్క విలువ తెలియజేయండి. భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది చాలా పెద్ద వ్యవస్థ అమ్మా. ఇప్పటి వరకు వక్తలు చెప్పారు. ఎప్పుడు కూడా దయచేసి మీరు మీ ఓటు హక్కును, మీరు కాదు మీరు వేస్తారు నాకు తెలుసు, కానీ మీరు ఒక పది మందికి చెప్పి ఓటు హక్కు విలువ, ఓటు హక్కు అంటే ఏంది, ఓటు వేయడం వల్ల మనకు ఏం ఉపయోగం, ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే అతను మనకు మంచి పథకాలు ఏవైతే పథకాలు ఉన్నాయో మనకి రావది. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుందండి? ఒక్కసారి నాకు నిజంగా కూడా తెలియదు, మొన్న మొన్న తెలిసింది. ఇప్పుడు ఈ డబ్బు ఉంటుంది కదా, ఖజానా నుంచి డబ్బు వస్తుంది కదా, ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు మనకు రోడ్లు వేస్తున్నారు, లైట్లు పెడుతున్నారు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ప్రింట్ అవుతుందా? మనం కట్ట ప్రజలెవరు? మనమే. మనం కట్టే పన్నుల వల్ల ఆటోమేటిక్ ఏమవుతుంది? కందిపప్పు పెరుగుతుంది, డీజిల్ పెరుగుతుంది.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ గోవర్ధన్, ఎంపీడీఓ రాజిరెడ్డి మాట్లాడారు. ఓటు హక్కు వజ్రాయుధంతో సమానమని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవడంతో పాటు పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును నమోదు చేసుకోవాలన్నారు. ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు సామాన్యుడికి వజ్రాయుధంలా ఉపయోగపడుతుందన్నారు. ప్రజలకు మేలు చేసే నాయకులను ఎన్నుకునే శక్తి ఓటు హక్కు ద్వారానే సాధ్యమన్నారు. అనంతరం గాంధీ చౌరస్తా వద్ద మానవహారం నిర్వహించి ఎక్కువసార్లు ఓటు హక్కును వినియోగించుకున్న వృద్ధులను శాలువాతో సన్మానించారు. ర్యాలీలో డిప్యూటీ తహసీల్దార్ వీరేశం, ఉపాధ్యాయ బృందం, రెవెన్యూ అధికారులు రాజ్ కుమార్, కొండలరెడ్డి పాల్గొన్నారు.
దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్ద ఎత్తున పిల్లలతో అండ్ ఊరి ప్రజలతోన పెద్ద ర్యాలీ తీయడం జరిగింది. ఈ యొక్క పద్నాలుగవ ఓటర్ల దినోత్సవం యొక్క థీమ్ ఏంటంటే nothing like voting, I'm sure for voting.
School విద్యార్థులతోటి మరియు అధికారులతోటి గ్రామస్తులతోటి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనము నేషనల్ ఓటర్స్ డేను జరుపుకుంటూ ఈ ఇక్కడ ప్రతిజ్ఞ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఓటర్ నమోదు చేసుకొని ఓటును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే పెద్ద ఎత్తున మన మండలంలో ఓటును ఓటర్ లిస్టులో పేరున్నటువంటి వారు అందరూ కూడా ఓటును వినియోగించుకోవాలని కోరుతున్నాను.
సిద్దిపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలో మండల తహసీల్దార్ అనంతరెడ్డి స్థానిక సర్పంచ్ జనార్దన్ రెడ్డితో కలిసి జాతీయ ఓటర్ దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మోడల్ స్కూల్ జూనియర్ కళాశాల విద్యార్థులు ర్యాలీగా తరలివచ్చి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓటు హక్కు వినియోగంపై ప్రజలకు అవగాహన కల్పించి ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం మాట్లాడుతూ ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా స్వతంత్రంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. అనంతరం సీనియర్ సిటిజన్ ఓటర్లకు, ఉత్తమ బిఎల్ఓలకు, నూతనంగా ఓటు హక్కు పొందిన ఓటర్లకి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి వెంకటేశ్వర్లు, ఎంపీటీసీ, రెవెన్యూ సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
ఈరోజు జనవరి ఇరవై ఐదున ప్రతి సంవత్సరం గత పద్నాలుగు సంవత్సరం ఇది ఇది పద్నాలుగో నేషనల్ ఓటర్స్ డే. గత పదమూడు సంవత్సరాల నుంచి నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటున్నాము. అలాగే ఈ పద్నాలుగోది కూడా ఇలా మద్దూరు గ్రామంలో దిగ్విజయంగా జరుపుకున్నాము ఓటర్ల దినోత్సవం నాడు. అటు విషయమై ఊరి ప్రజల చేత, అంటే గ్రామ ప్రజల చేత మరి పెద్దల చేత ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి వచ్చిన గ్రామ ప్రజలు అందరు పెద్దలందరికీ మరియు పత్రికా విలేకరులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
గ్రామంలో ఈరోజు నిర్వహించబడే జాతీయ ఓటర్ల దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంకి సీనియర్ సిటిజన్స్కు మరియు కొత్త సిటిజన్స్కు, కొత్త ఓటర్స్కు, సీనియర్ సిటిజన్స్కు, బిఎల్ఓస్కు అందరికి సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇచ్చే సందేశం ఏంటంటే, ఓటరు తన ఓటును, ఓటు హక్కును ని- నిష్పక్షపాతంగా సదుద్దేశంతో నిర్వహించాలని, ఎటువంటి ప్ర- ప్రలోభాలకు గురి కాకూడదని ఆశిస్తూ ఈ దీన్ని తప్పకుండా పాటిస్తారని.